ఈరోజు నేను మీకు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. అందులో ఒక శారీ నేను కూడా తీసుకున్నాను, చాలా బాగుందండి. ఇది onion pink colour combination sari అన్నమాట. ప్రాసెస్ ఎలా అంటే శారీ ఆర్డర్ చేసుకునే ప్రాసెస్, ఇక్కడ 2 నెంబర్స్ ఉన్నాయి కదా, 2 నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుందండి. స్కానర్ త్రూ మాత్రమే మీకు పనిచేస్తాయి ఆ 3 కూడా. అలాగే ఇక్కడ ఉన్న 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి చక్కగా వాట్సాప్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ ఫోటో పెట్టి, ఈ శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని చెప్పినట్లయితే కనుక, ఆ శారీ ఉంటే కనుక వెంటనే వాళ్ళు స్కానర్ పెడతారు, మీరు స్కానర్కి పే చేసేయచ్చు. ఓకే, చాలా బాగుంటుంది, కలర్ఫుల్ శారీస్ అన్నమాట ఇవి. అలాగే మనకున్న సర్వీస్ పోస్టల్ ఉంది, డిటీడీసీ కూడా ఉంది. డిటీడీసీ అయితే కనుక మేము చెప్పిన 5 వర్కింగ్ డేస్ లోపు కనుక రాకపోతే మేము అది ఫాలో అప్ చేస్తాం. పోస్టల్ అయితే మాత్రం 10 వర్కింగ్ డేస్ పడుతుందండి, లోపలే వచ్చేస్తుంది. 5 రోజులకి రావచ్చు, లేకపోతే 3 డేస్ కూడా రావచ్చు పోస్టల్ అయితే, చెప్పలేం కాబట్టి మేము మినిమం 10 వర్కింగ్ డేస్ చెప్తున్నాం. ఆ లోపు రాకపోతే కనుక ఒక్కసారి మీకు ప్యాక్ ఫోటో మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది చూడండి. ఆ ట్రాకింగ్ నెంబర్ ఒకసారి మీకు దగ్గరలోనే ఉంటుంది పోస్ట్ ఆఫీస్ కాబట్టి, నియర్ బైయే ఉంటుంది కాబట్టి మీరు ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో ఆ ట్రాకింగ్ నెంబర్ చూపిస్తే మీ పార్సల్ మీకు ఇచ్చేస్తారు. ఎక్కడన్నా ఒక 100 పార్సల్స్, అది కూడా పోస్ట్ ఆఫీస్కి మేము 100 పార్సల్స్ పంపిస్తే ఒకటి రావచ్చు, రాకపోవచ్చు, అలాంటి ప్రాబ్లం అనమాట. ఓకే, ఒకవేళ ఇన్ కేసు వస్తే కనుక మీరు ఒక్కసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చూపిస్తే కనుక ఇస్తారు. ఈ 10 వర్కింగ్ డేస్, 5 వర్కింగ్ డేస్ కూడా మీరు ఎట్లా కౌంట్ చేసుకోవాలంటే ప్యాక్ మీద ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. ఓకే, ఇది మనకి యాపిల్ బ్రాండ్ వాళ్ళదండి. దీనికి ఇది కూడా చూపిస్తాను మీకు. యాపిల్ బ్రాండ్లో వచ్చింది, చక్కటి పికాక్ డిజైన్తో చాలా క్లాసీగా ఉంది. జార్జెట్ వచ్చేసి మీకు మ్యాగ్నెటిక్ జార్జెట్ ఐడియా ఉండే ఉంటుంది కదా, మన దగ్గర magnetic georgette smooth and soft మెటీరియల్లో వస్తుంది, ఆ మెటీరియల్లో ఇచ్చారు. దీంట్లో కూడా మనకి డిజైన్స్ ఏమవుతుందంటే సెకండ్ క్వాలిటీ, ఇప్పుడు ఇది బ్రాండెడ్ కదా, ఇది మనకి క్లిక్ అయింది అంటే ఇంకొక క్వాలిటీ కూడా దీంట్లో చేసేస్తారు తక్కువలో. 1 వీక్ లోపు కనుక మీరు ఇది ఎక్కడైనా తీసుకోవచ్చు. 1 వీక్ 5 డేస్ తర్వాత నుంచి కూడా అది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అయిపోతుంది. దీంట్లో ఇమిటేషన్ కూడా మీకు తెలుసు, ఇమిటేషన్స్ ఎలా ఉంటాయి, ఎంత ఫాస్ట్గా మీకు దగ్గర డిజైన్స్లో ఉంటాయి అనేది. క్లాత్ పరంగా చూస్తే మాత్రం చాలా సిల్కీ అండ్ సాఫ్టీ మెటీరియల్ ఉంటుంది. డైలీ వేర్కి యూజ్ చేసుకోవచ్చు, అప్పుడప్పుడు అకేషనల్లీ కూడా యూజ్ చేసుకోవచ్చు. అకేషనల్ ఎలా యూజ్ చేసుకుంటామండి, ఇది నార్మల్ జార్జెట్టే కదా అనుకుంటారు కదా, అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. మన దగ్గర ప్రజెంట్ ఉన్నటువంటి స్టాక్ వచ్చేసి ఇంత స్టాక్ అయితే ఉందండి. ఆల్మోస్ట్ ఒక 70 to 80 saris అయితే రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ శారీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక శారీ అయితే మీకు చూపిస్తాను. ఈ యాపిల్ బ్రాండ్ అనేది, ఈ యాపిల్ బ్రాండ్ అనేది వీళ్ళ కంపెనీ ఉన్న నార్మల్ జార్జెట్ నుంచి అన్ని జార్జెట్స్లో కూడా ఇది పెడతారు అండి. ఇది పెట్టడం అయితే అన్నిటికీ పెడతారు, వాటికి ఉన్న నేమ్ని బట్టి ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా మీకు చూడొచ్చు యాపిల్ అని ఉంటుంది. ఓకే, జార్జెట్సే కానీ జార్జెట్స్లో కూడా రకాలు ఉంటాయి కదా, ఆ టైప్లో అనమాట. చాలా సాఫ్ట్ మెటీరియల్తో వస్తుందండి. మెటీరియల్ కూడా మీకు అర్థమైపోతుంది, చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. మ్యాగ్నెటిక్ జార్జెట్ గురించి మీ అందరికీ తెలుసు. అందులో ఇది మనకి ప్రింట్ చేశారు, చక్కగా పికాక్ ఇచ్చారు. ఆ పికాక్ మొత్తం మీకు సిల్వర్ కలర్ స్టోన్స్ కనిపిస్తున్నాయా?
మొత్తం శారీ అంతా పికాక్స్ వస్తాయి, పికాక్స్ మొత్తం స్టోన్స్ వస్తాయి. ఎట్లాగో దగ్గరగానే ఉన్నాను కాబట్టి మీకు నా బ్లౌజ్ కూడా చూపిస్తానండి, బ్లౌజ్ ఎలా వచ్చింది ఈ శారీకి అని. ఆనియన్ పింక్ కలర్లోనే కొంచెం ఇంకా డార్క్ కలర్లో ఇచ్చారనమాట. మొత్తం దీనికి బ్లౌజ్ అంతా కూడా పికాక్స్ డిజైనే వచ్చింది. ఇది నేను వెనక ఒకసారి నెక్ పార్ట్ అనేది మీకు చూపిస్తాను. నేను ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఇవి నార్మల్ జార్జెట్ శారీసే కాబట్టి సింపుల్గా అయితే ఇలా పెట్టించాను. ఇది ఒక చిన్న బడ్ లాగా ఉంది చూడండి, కనిపిస్తుంది కదా. చిన్న పైన ఒక చిన్న స్టోన్ బీడ్ ఏదో పెట్టారు, కానీ కలర్ మాత్రం అండి చాలా క్లాసీ కలర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు శారీ మీకు చూపిస్తాను క్లియర్గా చూడండి. నేను ఫ్రంట్ ఇలా వచ్చేలాగా, ఈ పికాక్ ఫ్రంట్ వచ్చేలాగా నేను పెట్టుకున్నాను. ఈ పికాక్ పోర్షన్ ఏదైతే ఉందో ఈ పార్ట్ మొత్తం కూడా మీకు స్టోన్స్తో హైలైట్ చేశారు. ఈ పార్ట్ మొత్తం కూడా స్టోన్స్తో హైలైట్ చేశారు. పికాక్ ఎక్కడెక్కడైతే ఉంటుందో ప్రతి ప్లేస్లో కూడా ఇలా హైలైట్ అవుతుంది చూడండి, స్టోన్స్ కనిపిస్తుంది కదా. ఓకే, అలాగే పళ్ళులో ఒక పెద్ద పికాక్ని ఇచ్చారు. పళ్ళులో పెద్ద పికాక్. నేనంటే సన్నగా ఉన్నాను కాబట్టి అంతగా హైలైట్ అవ్వట్లేదు, కానీ మీరు కొంచెం నా మీద కొంచెం వెయిట్ ఉంటే మాత్రం ఈ శారీ చాలా బాగుంటుంది. ఇట్లా మనకి హైలైట్ అయ్యే పికాక్ మాత్రమే కాకుండా ఇక్కడ షేడెడ్ లాగా కూడా సేమ్ కలర్లో కూడా సెల్ఫ్ డిజైన్ టైప్లో మనకి పికాక్ అయితే ఉంటుంది. ఈ శారీలో మొత్తం ఇదిగోండి కింద కూడా మనకి పికాక్స్ని ఇచ్చారు, చిన్న పికాక్స్. చూపించడానికి అవ్వట్లే, నేను ఇంకొకసారి మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. చూసారు కదా, పికాక్స్ కూడా మనకి కుచ్చిళ్ళలో కూడా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఓకేనా? అలాగే నేను ఈ శారీని ఇలా కట్టుకున్నాను కదా, ఇక్కడ వరకు చూపించమా, ఇలా కట్టుకున్నాను కదా, ఇక్కడ కూడా ఒక పికాక్ వచ్చేలాగా మనం కట్టుకునేటప్పుడు జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి, ఆ పార్ట్స్ని సెట్ చేసుకోవాలి ఎక్కడెక్కడ వస్తాయి అనేది మంచిగా కనిపిస్తుందండి. ఒకవేళ ఎవరైనా స్టెప్స్ పెట్టుకునే లెక్కనైతే ఇంకొంచెం మంచిగా మీరు సెట్ చేసుకోవచ్చు చక్కగా. ఈ పార్ట్ కూడా అంటే స్టెప్స్ పెట్టుకున్నప్పుడు మనకి ఇలా షేప్ కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా ఒక పికాక్ వచ్చేలాగా మనం సెట్ చేసుకోవచ్చు కట్టుకునేటప్పుడే. శారీ మాత్రం చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను మీకు ఒక శారీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ అయితే పక్కన పెడతాము. లేదు అంటే ఉంది అంటే కనుక ఉంది అని చెప్తాం, కానీ అది కన్ఫర్మేషన్ కాదు మీకు శారీ మీకు పే చేయండి అని చెప్పి. ఓకే, అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్లో. ఇది శారీ వరకే చూపించమా, అప్పుడు మీకు ఇంకా వెనక్కి వెళ్ళినా ఫుల్ కనిపిస్తుంది చూడండి. పెద్ద పికాక్ మనకి బాడీ పార్ట్లో పళ్ళులో ఇచ్చారు. ఆ తర్వాత శారీ మొత్తం ఉంటుంది సెల్ఫ్ డిజైన్ అండ్ కాంట్రాస్ట్ కూడా. ఇలా పికాక్ ఉన్న ప్రతి చోట, ఆ కలర్ఫుల్ పికాక్ ఉన్న ప్రతి చోట కూడా మనకి స్టోన్స్ అయితే వచ్చాయి మొత్తం.
ఈవెన్ బ్యాక్ కూడా. ఓకే, ఇలాంటి శారీస్కి, ఇలాంటి జార్జెట్ శారీస్కి మీరు పర్ఫెక్ట్గా మ్యాచింగ్ ఉన్నటువంటి పెట్టికోట్ వేస్తేనే బాగుంటుందండి. ఏమాత్రం కలర్ కొంచెం చేంజ్ అయినా అక్కడ వరకు డార్క్ కలర్ లాగా ఆడ్గా కనపడుతూ ఉంటుంది. శారీ కాస్ట్ మీకు స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాము. అలాగే దీనికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ పెట్టికోట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. Same as it is colour ఉంటుంది. ఇది మనకి పెట్టికోట్ కాస్ట్ వచ్చేసి 560 రూపీస్ అనమాట, ఫ్రీ షిప్పింగ్. ఇన్ కేస్ ఒక్క పెట్టికోట్ కావాలన్నా కూడా ఫ్రీ షిప్పింగే కాబట్టి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఫిష్ కట్ మోడల్ పెట్టికోట్ ఇవి మీకు పర్ఫెక్ట్గా చక్కగా సెట్ అవుతాయి. ఇది అందరికీ ఉన్న ఫ్రీ సైజ్ అనమాట. ఎల్, ఎస్, ఎల్, ఎం అందరికీ కూడా ఇది సరిపోతుంది. సన్నగా ఉన్న వాళ్ళకి, నాలాంటి వాళ్ళకైతే ఇట్లా నాట్ కూడా ఉంటుంది, కావాలంటే వేసుకోవచ్చు ఒకవేళ కరెక్ట్ సరిపోతే. స్ట్రెచబుల్ ఉంటుంది కాబట్టి నడవడానికి కూడా ఏమాత్రం ప్రాబ్లం ఉండదు. నేను ఒకసారి ఒక ఫస్ట్ టైం అనుకున్నాను ఇట్లాంటిది వేసుకొని నేను కాలు ఇట్లా వేయాలని, అసలే గెంతతో ఉంటాను, ఎట్లా కుదురుతుంది, కాలు ఇట్లా కొంచెం లాంగ్ డిస్టెన్స్ తీసుకోవాలన్నా కష్టమని. నేను వాడిన తర్వాత అనిపిస్తుంది నాకు చాలా కంఫర్టబుల్గా ఉంది. ఎవరికైనా కూడా ఎంత లెంత్ మనం కాలు లాంగ్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు దీంతో, అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు. చక్కగా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. కలర్స్ ఉన్నాయి కానీ అన్ని కలర్స్ పెట్టాలి అంటే నాకు అవ్వట్లేదు, టైం సెట్ అవ్వట్లేదు. సో ఈ సారీ ఉంది కాబట్టి, నేను జార్జెట్ కాబట్టి నేను ఈ సారీ మీదకి ఇది చూపిస్తున్నా. మీకు కావాలంటే ఇది సపరేట్గా 560 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఓకేనా? అలాగే వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీకు ఈ సారీస్ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మనకి క్వాంటిటీ అయితే 70 to 80 saris అయితే రెడీగా ఉన్నాయి. నేను కరెక్ట్గా సెట్ చేద్దాం అనుకున్నాను కానీ సెట్ చేసేంత టైం కుదరలేదు. ఇంకా మనకి స్టాక్ వచ్చింది, అవన్నీ కూడా మనం చూసుకోవడమే సరిపోయింది అనమాట. ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Love you all, thank you.